ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఆల్రెడీ నేను ఆఫ్టర్నూన్ I mean evening ఒక వీడియో పెట్టానన్నమాట. అవి ఎనర్జీస్ అంటే ఈ రోజు అంతా కూడా ఎలా ఉన్నాయి అనేసి పెట్టాను. సో ఇప్పుడేంటంటే నిద్రపోయే ముందు చాలామంది కూడా I mean day టైంలో ఎంత బిజీగా ఉండి వాళ్ళ వర్క్లో వాళ్ళు చాలా I mean కాన్సన్ట్రేషన్గా ఉండి సో ఎంత మిమ్మల్ని తలుచుకోకుండా దూరం పెట్టేసినా కానీ నైట్ అనేది ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు కదండి. అంటే అప్పుడే వాళ్ళు I mean ఏమంటారు రిలాక్స్ మూడ్లో ఉంటారు కదా. సో అప్పుడు ఖచ్చితంగా గుర్తొస్తారు కదా. సో ఆ టైంలో అంటే నిద్రపోయే ముందు మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. కానీ నిన్న నుంచి కూడా వీడియోస్ అనేటివి చాలా పాజిటివ్గా వస్తున్నాయి. బట్ ఎందుకు ఏంటి అనేది నాకు కూడా అర్థం అవ్వట్లేదు. సో ఒక్క కార్డు కూడా నెగిటివ్ అనేది రాలేదన్నమాట. అంటే మంచి కార్డ్సే వస్తున్నాయి అన్నమాట. కాకుంటే ఇప్పుడున్న ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే చాలా బాధగా ఉన్నారండి. ఆ బాధ ఎందుకు అంటే మీరు ఎంత ప్రేమనిచ్చినా సరే ఆ ప్రేమను చూడకుండా లేని ప్రేమను కానీ అంటే లేని దానికోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయాను అని చెప్పి వాళ్ళకి ఇప్పుడైతే అర్థమైందనమాట. సో అందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సో మీ ప్రేమను తిరిగి పొందాలి అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళల్లో వాళ్ళే ఎన్నో ఎన్నో క్వశ్చన్స్ వేసుకుంటూ ఆలోచించుకుంటున్నారండి. మీ పర్సన్ ఎలాంటి వారంటే చాలా అంటే చాలా తెలివైన పర్సన్ అనమాట. సో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని ఇట్టనే ఆకట్టుకోవడం అంటే వాళ్ళ అంటే ఇతను ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి అనమాట. సో తన చుట్టూ ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తారు, వాళ్ళు చెప్పినట్లు వింటారు, అన్నీ చేస్తారు. కానీ తన వరకు వచ్చేసరికి I mean మీ ప్రేమ కానీ ఏదైనా సరే తీసుకోవడానికి కొంచెం ఆలోచించే వాళ్ళు అనమాట. బట్ ఇప్పుడైతే వాళ్ళల్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారండి. అంటే ఏంటి ఇది కరెక్టా రాంగా, తిను ప్రేమ నాకు ఇచ్చింది కదా, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను కదా, ఇలా ఎన్నెన్నో వాళ్ళల్లో వాళ్ళే అనుకుంటూ ఉన్నారనమాట. ఈ పర్సన్ అయితే మాత్రం చాలా తెలివైన వాడండి. సారీ I mean అమ్మాయి అయితే తెలివైంది, అబ్బాయి అయితే తెలివైన వారు. సో మీ లైఫ్లోకైతే వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. నాకు నిన్న నుంచి కూడా రీడింగ్స్లో వస్తారు వస్తారనే ఉంది. ఎంతసేపటికి నాకు ఈ రియూనియన్ కార్డ్సే వస్తున్నాయి. అండ్ వాళ్ళు మన లైఫ్లోకి తిరిగి వస్తారు అనే కార్డ్సే నాకు చూ చూపిస్తున్నాయి అన్నమాట. అయితే వీళ్ళేంటంటే వాళ్ళు ఇన్ని ఆలోచనలు ఉన్నా సరే, మీ మీద ఇంత ప్రేమ ఉన్నా సరే, మీరు ఇచ్చే ప్రేమని ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అలానే తిరిగి మళ్ళీ మీరు ఎంత ప్రేమనైతే ఇచ్చారో అంతే ప్రేమని తిరిగి మీకు ఇవ్వాలి, మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలానే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి. మీరు చాలా తెలివైన వారని, మీరు మనిషిని ఇట్లే ఆకట్టుకుంటారనేసి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు చాలా బాగా చూసుకుంటారు. I mean ఏదైనా మంచి చెడు అనేది చెప్పి వాళ్ళని ఆకట్టుకుంటారు అని చెప్పి, ఎటువంటి పరిస్థితినైనా సరే ఇలే ఇలానే హ్యాండిల్ చేస్తారు. చాలా తెలివైన వారు, మీరు దొరకడం వాళ్ళ గొప్పతనం అంటూ, అదృష్టం అంటూ ఇలా ఎన్నెన్నో అనుకుంటున్నారు. కానీ ఎమోషనల్ అప్సెట్లు అయితే ఉన్నారండి వీళ్ళు. డిసప్పాయింట్గానే ఉన్నారు, బాధగా ఉన్నారనమాట. ఇంత బాధగా ఇంత ఆలోచనలు ఉన్నా సరే వాళ్ళైతే మీ దగ్గరికి రాలేకపోతున్నారనమాట. ఇంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళలో వాళ్ళే బందీ అయిపోయినట్లు. అంటే ఎలా అంటే, ఆహా నేను ఇప్పుడు వెళ్ళను, నేను ఎందుకు వెళ్ళాలి, వెళ్తే ఏమోనే, వెళ్ళకుంటే ఏమోనే ఇలా అనుకుంటారు కదా. సో ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నారనమాట. అంటే తన చుట్టూ తను బౌండరీస్ అయితే సెట్ చేసుకున్నారండి. ఎప్పుడైతే వాళ్ళు ఆ బౌండరీస్ దాటి మీ దగ్గరికి వస్తారో, ఆ బౌండరీస్ దాటి వాళ్ళు ఆలోచిస్తారో అప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడైతే మొత్తం కూడా పాజిటివ్ కార్డ్సే ఉన్నాయండి. ఖచ్చితంగా వాళ్ళైతే ఆలోచించేది వాళ్ళ చుట్టూ గీసుకునే బౌండరీస్ అన్నీ కూడా దాటి మీ దగ్గరికి అయితే వస్తారండి. వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అలానే మీరు తనకి ప్రేమనిచ్చినప్పుడు తను తీసుకోకుండా వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళు ఆ ప్రేమను కోరుకుంటున్నారనమాట. ఆ ఇష్టాన్ని కావచ్చు, ఆ ప్రియారిటీని కావచ్చు, అది ఏదైనా సరే కోరుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి ఎంత తెలివైన వారో అంత మొండివారు కూడా అని చెప్పొచ్చు అనమాట. సో మీరు కూడా ఏం తక్కువ కాదండి, మీ పర్సన్కి తగ్గట్లే అనమాట. సో అది కూడా అనుకుంటున్నారు వాళ్ళు. మీరు మొండివారు, మీరు అనుకునిందే చేస్తారు, మీరు ఎలాంటి వాళ్ళనైనా సరే ఎలాంటి వ్యక్తులనైనా సరే మార్చేస్తారు, ఇలా చాలా అనుకుంటున్నారండి. సో మీరు మీ ప్రేమతో మీ వ్యక్తిని మార్చేశారు, నన్ను తన ప్రేమతో ఆకట్టుకుంది, సో తన ప్రేమ వల్ల నేను మారాను, ఇలా ఎన్నెన్నో అనుకుంటున్నారనమాట. కానీ ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారండి. వాళ్ళ ఆశలకైతే నిజంగా హద్దు లేదనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఎనర్జీస్ అయితే చాలా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. ఆఫ్టర్నూన్ రీడింగ్లో కూడా నాకు అదే వచ్చిందనమాట. ఇప్పుడు కూడా ఈ ఎమోషనల్ కానీ, అప్సెట్ అవ్వడం కానీ, మీ వాల్యూ తెలుసుకోవడం కానీ, మీ గురించి గొప్పగా అనుకోవడం కానీ ఇలానే ఉన్నాయండి. నిన్న రీడింగ్స్లో అట్లే వచ్చాయి, ఇవాళ రీడింగ్స్లో కూడా అలానే ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసి నిన్న వీడియోస్ చూసిన వాళ్ళు ఈరోజు కూడా చూస్తున్నారు అని నాకు అనిపిస్తూ ఉంది. అంటే చాలామంది కూడా అలానే చూస్తున్నారు అని. కానీ ఈ వ్యక్తి అయితే ఇంతలా మీ గురించి ఆలోచిస్తున్నా కానీ మీ దగ్గరికి రావడానికి కొంచెం ఈగో అంటారు కదా, ఆ ఈగోతో ఉన్నారనమాట. కానీ ఎంత ఈగో ఉన్నా సరే ప్రేమ ముందు ఓడిపోవాల్సిందే కదా అండి. సో మీరిచ్చే ప్రేమకి వీళ్ళైతే బానిసలైపోయాము అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. ఖచ్చితంగా వస్తారండి. కాకపోతే వాళ్ళ వాళ్ళే ఆత్మ విమర్శన అంటారు కదా, అంటే రకరకాల క్వశ్చన్లు వేసుకుంటూ వాళ్ళలో వాళ్ళే సమాధానాలు వెతుక్కుంటూ ఉన్నారనమాట. సో ఈ బౌండరీస్ అనేటివి దాటి వాళ్ళు ఎప్పుడైతే ప్రపంచాన్ని చూస్తారో, I mean మీరు ఇచ్చిన ప్రేమని ఇంకా వెళ్దాము, ఈ బౌండరీస్ ఎందుకు, ఈ ప్రేమ వీటి మ వీటి మధ్య ఈ గ్యాప్ ఎందుకు, ఇలా ఆలోచి ఆలోచిస్తే ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే వస్తారండి. వస్తారండి, ఖచ్చితంగా వస్తారు. సో ఎవరైతే మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే హోప్గా ఉండొచ్చు. అలానే ఈ పాజిటివ్ ఎనర్జీని కూడా క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. సో నాకైతే నిన్న, ఇవాళ ఆఫ్టర్నూను, ఇప్పుడు అన్ని కార్డ్స్ కూడా ఆల్మోస్ట్ పాజిటివ్గానే వచ్చేసాయన్నమాట. సో చాలామంది కూడా రీయూనియన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ, మెసేజ్ కానీ, కమిట్మెంట్స్ కానీ ఏమైనా వస్తాయా, లేదా వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి వస్తారా, సో వెయిట్ చేయాలన్నా, మూవ్ ఆన్ అవ్వాలా, ఇలా చాలా ఆలోచనలతో మీరైతే ఉన్నారండి. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వ్యక్తి కోసం అయితే వెయిట్ చేయొచ్చండి. బట్ ఇది ఏంటి జనరల్ రీడింగ్ అండి. సో అందరికీ కనెక్ట్ అవ్వాలని లేదు, ఎవరెవరు ఎనర్జీస్ని బట్టి వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. బట్ అందరూ కూడా క్లైమ్ చేసుకోండి ఖచ్చితంగా. కానీ రీయూనియన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. కొంతమందికి అయితే అవి కూడా ఉండొచ్చు, ఎందుకంటే పాజిటివ్ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇన్ కేస్ ఎవరైనా సరే మీ పర్సన్ నిన్న కానీ ఈ రోజు కానీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చినా, లేకుంటే వాళ్ళే డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చినా, లేకుంటే వస్తున్నాము అని చెప్పి మీకు ఏదైనా హింట్ దొరికినా సరే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అలానే పర్సనల్ రీడింగ్ కోసం అయితే నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.